అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం ఏమంటే, అనంతపురం అర్బన్కు 10వ తారీఖు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి వస్తుండగా స్వాగతం చెప్పుతూ మా వడ్డెర సమస్యల పైన మీకు విన్నవిస్తున్నాం. ఇది మా విన్నపం అనుకోండి, మా డిమాండ్ అన్నా అనుకోండి, ఏం పర్వాలేదు. మేము అడిగే పద్ధతిలో అడుగుతున్నాము. ముఖ్యంగా ఎన్నికల ముందు అనేక మార్లు, ఎన్నోసార్లు ఎన్నికలకు ముందు మాత్రమే చంద్రబాబు నాయుడుకు, పవన్ కళ్యాణ్కు వడ్డెర్లు గుర్తుకొస్తారు. ఎందుకంటే మా ఓటు శాతం ఉన్న సాటంతా మాకు ఎర వేయడము, మీకు ఎమ్మెల్యే ఇస్తాము, ఎమ్మెల్సీ ఇస్తాము, ఇంకా వివిధ కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తాము అని మభ్యపెట్టి మోసగిస్తున్న కూటమి ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం. వైసీపీ గవర్నమెంట్లో దాదాపు కార్పొరేషన్ చైర్మన్లు అయితేనేమి, మున్సిపల్ కార్పొరేషన్ల మున్సిపల్ చైర్మన్లు అయితేనేమి, మరియు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్లు అయితేనేమి, అనేక కార్పొరేషన్ డైరెక్టర్లు అయితేనేమి, ఎమ్మెల్సీని అయితేనేమి, మార్కెట్ యార్డ్ చైర్మన్లు అయితేనేమి, కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్లు కానీ, ఇలా అనేకమైన పదవులు, దాదాపు 55 పదవులు వైసీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారు. అయ్యా చంద్రబాబు, నువ్వు గత 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయినప్పటికీ ఈ మధ్య మరి ఈ 1.5 సంవత్సరం అంటే దాదాపు 15.5 సంవత్సరం ముఖ్యమంత్రి పరిపాలనలో వడ్డెర్లకు రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన వడ్డెర కార్పొరేషన్ ఫెడరేషన్ ఏర్పాటు చేశాడు. దానికి పాలకవర్గం మాత్రమే నీవు కేటాయిస్తున్నావు తప్ప ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ చేసిందే లేదు, ఒక మున్సిపల్ చైర్మన్ చేసిండేది లేదు. మాటకు ముందు, ఎన్నికల ముందైతే ఎన్నైనా హామీలు ఇస్తావు, ఎన్నికలు అయిపోతానే వడ్డెర్లను విస్మరిస్తున్నావు. తుస్మాత్ జాగ్రత్త చంద్రబాబు నాయుడు గారు. మా వడ్డెర్లు చాలా కష్టపడి చెమటోర్చి సంపాదించి లక్షలకు కోట్ల రూపాయల ఖర్చులు పెట్టి ఈరోజు మా వడ్డెర్లు చాలామంది హీన స్థితిలో ఉన్నారు. కేవలం నీ పార్టీ కోసం డబ్బులు పెట్టుబడి పెట్టి ఇదిగో ఇస్తావు చేస్తావు అని ఆశపడి ఎన్నో కోట్ల రూపాయలు పట్టుకునే కూడా మన అనంతపురం జిల్లాలో చాలా మంది ఉన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా చాలా మంది ఉన్నారు. కానీ నువ్వు వడ్డర్లను చిన్న చూపు చూస్తున్నావు. ఇదేగినా జరిగితే వచ్చే ఎన్నికల్లో కూడా గతంలోనే 2 పరాజయాలు మేము పుట్టపర్తికి నామినేషన్ వేయడం జరిగింది మా వడ్డెర సోదరులు. నీ మాయ మాటలు నమ్మి అవకాశం కల్పిస్తావు కదని ఆశపడి వదిలేసినారు. ఈసారికి అలా వదలము, గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు. మరి పవన్ కళ్యాణ్ గారు మాత్రము వడ్డెరలో రాళ్ళు కొడుతా అంటే నా కళ్ళతో చూసినాను, ప్రత్యక్షంగా పరోక్షంగా నేను చూసినాను వాళ్ళ కష్టం ఏ విధంగా ఉందో అని. మరి ఇక్కడ ఇప్పుడు ఎక్కడున్నావు పవన్ కళ్యాణ్ గారు? క్వారీల్లో 15% రిజర్వేషనా? నీ క్వారీలు ఎవరికి కావాలయ్యా మాకు? నీ పనిముట్లు ఎవరికి కావాలయ్యా మాకు? మాకు ఎస్టీ చేయండి. ఎస్టీ అయితే మా కులమంతా బాగుపడుతుంది. నువ్వు క్వారీ ఇస్తే యా అగ్రవర్ణాల వాళ్ళు మా వడ్డెర్ల పేరుతో పెట్టుకొని ఒక 6 నెలలు సంవత్సరము మా వాళ్ళతో పని జరుపుకొని పక్కన దొబ్బేసి లబ్ధి పొందుతుండేది అగ్రవర్ణాల వాళ్ళు. దానివల్ల మా వడ్డెర కులానికి ఏమి లాభం చేకూరుతుంది చెప్పండి? కాబట్టి మాకు ఎస్టీ అనేది చాలా ముఖ్యము. ఎస్టీ అనేది కులానికి అందరికీ ఉపయోగపడేది కాబట్టి ఎస్టీ జాబితాలోకి చేర్చి నువ్వు ఎన్నికల ముందు అది సాధ్యం కాదని తెలిసి కూడా, ఎస్టీ అనేది సాధ్యం కాదని తెలిసి నువ్వు మేనిఫెస్టోలో పెట్టినావు. మరి ఈ రోజు నీకు 22 మంది 23 మంది ఎంపీలు ఉన్నారు. ఈ రోజు ఎస్టీ అనేది రాజ్యసభ అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ ప్రవేశపెట్టి మోడీతో ఒప్పించి ఎస్టీ అనేది చేర్చండి. జీవితాంతరము తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వానికి కానీ వడ్డెర్లు కట్టుబడి ఆ ప్రభుత్వం మీ పార్టీలకే మా ఓట్లు వేసుకుంటా ఉంటాం. ఈ అవకాశం మాకు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.